Hi friends, welcome to Navatha Srinivas NS09 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో ఏంటంటే, నేనైతే కొన్ని మీషోలో ఆర్డర్ చేశాను. అవేంటియో చూడండి. మీకు వాటిని చూస్తే అర్థమై ఉంటుంది ఏంటో అనేది. అవి ఏంటియో చూడండి. తర్వాత దాని కాస్ట్ ఎంత, దాని ప్రైస్ ఎంత, రీజనబులా కాదా అనేది అయితే చెప్పేసేయండి. మీరు ఎంతనో చూద్దాం, నేను చెప్తాను చూడండి. వీడియోలోకి వెళ్దాం.
ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేద్దాం. ఏంటియో చూసేస్తున్నారా? ఇవి వచ్చేసి బట్టల Clips అండి. బట్టలు wooden Clips అండి. బట్టలు అయ్యి కానీ wooden Clips నాకు బాగా నచ్చాయి. వేరే వేరే ప్లాస్టిక్ Clips అయితే ఎట్లా అవుతున్నాయంటే ఊరికనే వర్షాకాలం కానీ ఏమన్నా ఎండాకాలం వరకే బాగుంటున్నాయి. వర్షాకాలం అయిందనుకో ఖరాబ్ అయిపోతున్నాయి. అవే wooden Clips అయితే 2 years 3 years దాకా ఖరాబ్ కావట్లేదు. అందుకనే నాకు నచ్చి నేనైతే wooden Clips తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 156 అండి. దీని ప్రైస్ వచ్చేసి 156. 156కి ఎన్ని వచ్చాయంటే ఒక్క ప్యాక్లో 20 పీసెస్, ఇంకో ప్యాక్లో 20 పీసెస్, 20 పీసెస్, మొత్తం 60 వచ్చాయి. 156కి 60 వచ్చేసాయి. ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా ఒక్కసారి చూపిస్తాను నేనైతే. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా బుక్ చేసుకోండి. చెప్పాలంటే మీషో బాగా పనిచేస్తుందండి, మస్తు అసలు బాగుంటున్నాయి మీషోలో ఐటమ్స్. ప్రతి ఒక్క ఐటెం బాగుంటుంది. ఎందుకో ఏమో మరి ఈ మధ్యన మస్తుంటున్నాయి. బాగుంది, గట్టిగా కూడా ఉంది. బాగుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఇవైతే ఫోటో మీకు నచ్చినట్లయితే మీరు కూడా బుక్ చేసుకోండి మీషోలో. ఇప్పుడైతే ప్రతి ఒక్క ఐటెం మీషోలో బాగుంటుంది. విత్ ఇన్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ, ఇంకా ఇవైతే నేను ఎట్లా అంటే క్లాత్స్ కూడా బుక్ చేశానండి. ఇప్పుడు బండి తుడవడానికి కానీ, మనము గట్లనే ఫ్రిడ్జ్ తుడవడానికి కానీ ఈ క్లాత్స్ కూడా భలే యూజ్ అవుతున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి అయితే 140. 140కి ఎన్ని వచ్చాయి అంటే 4 పీసెస్ అయితే వచ్చాయండి. దీని ప్రైస్ వచ్చేసి 140. బయట కొంటే కొంచెం, ఇలా కొంటే కొంచెం బయటికి దీనికి మీకే తెలియాలి తేడా, ఎందుకంటే మీరు కొని ఉంటారు ఆల్రెడీ. చూడండి, ఓకేనా? మీషో అయితే చాలా బాగుందండి. మీరు అంటే ఏమన్నా ఐటమ్స్ కావాలంటే మీషోలో బుక్ చేసుకోండి, బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఓకేనా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట గట్టి కొట్టండి. గంట గట్టి కొడితేనే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకేమన్నా మా వాయిస్లో కొంచెం ఏమన్నా అవి ఇవి కొంచెం తడబట్టినట్టుంటే సారీ, ఏమనుకోకండి. Okay, bye.